భారతీయ ఆధ్యాత్మికవేత్తగా, కోట్ల మంది ప్రపంచ ప్రజలకు గురువుగా, విశ్వ మానవాళికి శరీరము ధరించి కళ్ల ముందు కనిపించే వేదాంతిగా, ఒక్క మాటలో చెప్పాలంటే భగవంతుని అవతారమై వెలిసిన భగవాన్ శ్రీ సత్యసాయిబాబా పదకొండవ ఆరాధనా దినోత్సవం నేడు. సాయిబాబా పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడున ఈశ్వరమ్మ పెద వెంకమరాజులకు నాలుగో సంతానంగా జన్మించారు. తల్లిదండ్రులు శ్రీ సత్యసాయిబాబాకి మొదట్లో సత్యనారాయణరాజు అని నామకరణం చేశారు. అయితే భగవదానుగ్రహంతో భగవదవతారమైన తన అవతార ఆవిష్కరణను పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవైన తన పద్నాలుగవ ఏట ప్రకటించారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో తొలిసారి బాబా భవిష్యవాణిని వినిపించారు. ఇరవై ఐదవ జన్మదినోత్సవం రోజున ప్రశాంతి నిలయం ప్రారంభోత్సవం జరిగింది. నాటి నుండి బాబా కీర్తి ప్రతిష్టలు దేశ విదేశాలకు వ్యాప్తించాయి. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస అనే సనాతన హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తూ ప్రశాంతి నిలయాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దారు. బాబా బోధనలు నాలుగు సత్యాలుగా ప్రసిద్ధికెక్కాయి. అవి: ఒకటే కులం, అది మానవత. ఒకటే మతం, అది ప్రేమ. ఒకే భాష, అది హృదయ భాష. ఒకే దేవుడు అంతటా ఉన్నాడు. ఇలా పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం నుంచి శ్రీ సత్యసాయిబాబా ఆశీస్సులతో వారి సేవా సంస్థలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయి. ఇవి ఇప్పటికీ నిరంతరాయంగా కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే పంతొమ్మిది వందల యాభై ఆరులో జనరల్ హాస్పిటల్, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించారు. ఎంతో ఖరీదైన వైద్యాన్ని ఇక్కడ ఉచితంగా అందజేస్తారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి విద్యా సేవలు ప్రారంభమయ్యాయి. ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్యని బాబా విద్యా సంస్థలు అందిస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో శ్రీ సత్యసాయి డీమ్డ్ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. అనంతపురం జిల్లాలో తాగునీటి సమస్యను నివారించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మూడు వందల కోట్ల రూపాయలతో భారీ మంచినీటి పథకాన్ని ప్రారంభించారు. ఇలా అసంఖ్యాకంగా సమాజానికి సేవలు చేసిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా మరిన్ని సేవా కార్యక్రమాలని ప్రారంభించారు. అవి నేటికి కొనసాగుతున్నాయి కూడా. ప్రపంచ దేశాధినేతలు, రాష్ట్రపతులు, గవర్నర్లు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర రాష్ట్ర మంత్రులు, పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు, ఇలా ఎంతో మంది ప్రపంచ ప్రఖ్యాత ప్రముఖులు భగవాన్ సాయిబాబాను దర్శించుకున్నారు, ఆశీస్సులను అందుకున్నారు. నేడు బాబా భౌతికంగా లేకపోయినప్పటికీ తమ హృదయాలలో నెలకొని ఉన్నాడని కోట్లాది భక్తులు విశ్వసిస్తున్నారు. ఇది నిజం కూడా. మానవ సేవలోనే మాధవుణ్ణి చూచి తరించమని వారు భక్తులకు బోధించారు. కుగ్రామమైన పుట్టపర్తిలో పేదలకు వైద్య సౌకర్యార్థం నిర్మించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇందుకు ఒక ప్రధాన ఉదాహరణ. అంతేకాదు, కరువుల జిల్లాకు తాగునీటి సౌకర్యం, పేద విద్యార్థులకు ఉచిత విద్య అందించే విద్యాలయాల నిర్మాణం, పట్టెడన్నానికి నోచుకోని దీనుల చెంతకే ఆహారం, సేవాదళ కార్యకర్తలు మోసుకు వెళ్లే అమృత కలశ పథకం, ఇవన్నీ సమాజానికి స్వామి అంటే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రేమతో పంచిన వరాలే.
సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని చాటుతూ మనుషులంతా ఒకటేనని చెప్పారు. అన్ని మతాల సారము ఒకటేనని, మనిషిని మనిషి ప్రేమించాలని చెప్పారు. వీణలో తీగలు వేరువేరుగా ఉంటున్నాయి కానీ వీణ ఒక్కటే. అదేవిధంగా ఈ దేశంలో ఒక వీణ అయితే మతాలే తీగలు. వీణలో ఏ ఒక్క తీగ అపస్వరం పలికినప్పటికీ వినడానికి ఇంపుగా ఉండదు. కనుక అన్ని మతాల క్షేమాన్ని, అందరి సంక్షేమాన్ని మనం ఆశించాలి అని మత సామరస్యాన్ని గురించి ఉద్బోధించారు. నేడు ప్రపంచవ్యాప్తంగా నూట అరవై ఆరు దేశాల్లో పదివేలకు పైగా సత్యసాయి సేవా సంస్థలున్నాయి. సత్యసాయి సేవా సమితి చిహ్నం ఐదు దళాల పద్మం. ఈ ఐదు దళాలు ప్రేమ, శాంతి, సత్యం, ధర్మం, అహింసలకు చిహ్నాలు. సత్యసాయి పబ్లికేషన్ ట్రస్ట్ సనాతన సారథి అనే మాసపత్రికతో నలభై భాషల్లో వెయ్యికి పైగా పుస్తకాలను నిరంతరం మానవత్వాన్ని ప్రబోధించే విధంగా తీర్చిదిద్దుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది భక్తుల ఆరాధ్య దైవమైన భగవాన్ సత్యసాయి బాబా రెండు వేల నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఏడు నలభై నిమిషాలకు ఈ పాంచభౌతిక దేహాన్ని విడిచిన ఆత్మీయంగా ఇప్పటికీ ఎప్పటికీ కోట్లాది మానవులకు తోడు నీడగా నిలిచి వేలు పట్టుకుని నడిపిస్తున్న పూజ్య భగవాన్ సత్యసాయి బాబా దివ్య పాదపద్మాలకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.